ఒకసారి రాష్ట్రానికి రేవంత్ అన్న, గట్టిగా! అందరూ రాష్ట్రానికి రేవంత్ అన్న, సత్తుపల్లికి పేరన్న, రాష్ట్రానికి రేవంత్ అన్న. జై కాంగ్రెస్, జై ఈ రోజు మనం అంతా ఇక్కడ ఎందుకు వచ్చాం? రేవంత్ రెడ్డి గారి బర్త్డే. ముఖ్యంగా ఈరోజు వేదిక నుంచి పెద్దలకి, వేదిక మీద ఉన్న కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే నా ఆటో సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. రేవంత్ రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని ఒక మంచి కార్యక్రమం తలపెట్టాలని ఒక సదుద్దేశంతో ఈరోజు మన సత్తుపల్లిలో నియోజకవర్గంలో ఉన్న నాయకులందరి సహకారంతో ఎవరికైతే ఈ సహాయం అందించాలో ఈ రోజు అని చెప్పి నిర్ణయించి మన ఆటో సోదరులకి ఒక నిత్యావసర సరుకు కిట్ ఇవ్వాలని చెప్పి అందరి అభిప్రాయంతో ఈరోజు ఆటో సోదరులందరూ కూడా ఆ కిట్లు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం పెట్టిన తర్వాత చాలా మంది ఆటో సోదరులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి మనందరికీ తెలిసిందే. భవిష్యత్ కాలంలో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మన ఆటో సోదరులు కూడా ఏదో ఒక భరోసా ఇస్తారని చెప్పి మేము పూర్తిగా నమ్ముతున్నాం. మా వంతు కూడా రేవంత్ రెడ్డి గారికి మీ తరపున మేము విజ్ఞప్తి చేస్తామని చెప్పి మీకు మాట ఇస్తున్నాం. అలాగే మీకు రేషన్ కార్డుల విషయంలో కానీ, ఇళ్ల విషయంలో కానీ, మరి ఏ విషయంలో అయినా సరే మీకు ఎలాంటి అడ్డంకులున్నా సరే, రేషన్ కార్డు రాకపోయినా సరే మీకు మీ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. మీలో కనుక పెన్షన్గా అర్హులై ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి పెన్షన్స్ ఇప్పిస్తున్నాం. అలాగే ప్రతి ఆటో, మనం ఇక్కడ ఎంతో మంది ఆటో డ్రైవర్స్ ఈ ప్రాంతంలో కల్లూరులో ఉన్నారు. మీకు ఒక కుంట స్థలం ఇచ్చి దాంట్లో మీకు ఆటో యూనియన్కి ఒకటి మీరు ఒక రూమ్ కట్టించి మీరు మీటింగ్ పెట్టుకోవాలన్నా ఏది పెట్టుకున్నా మీకు ఒకటి స్థలం కేటాయిస్తామని చెప్పి మేము అందరూ కూడా వాగ్దానం చేస్తున్నాం. ఆ దిశగానే ప్రయాణిస్తారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో దాంట్లో గ్రామంలో ఒకళ్ళిద్దరికి ఆటో సోదరులకి ఖచ్చితంగా ఇస్తామని చెప్పి మీకు సభాముఖంగా చెప్తున్నాం. ఎందుకంటే నిత్యం ప్రజలతో ఉంటూ ప్రజలతో అనుసంధానమయ్యి ప్రజలు ఏమనుకుంటున్నారో, మన పరిపాలన ఎలా ఉందనేది ముందుగా తెలిసేది ఆటో వాళ్ళకను వ్యాపారస్తులకే. ఖచ్చితంగా రాబోయే కాలంలో మీ అందరికీ మా పూర్తి సహకారాలు ఉంటాయని తెలియజేస్తూ ఈ రోజు మన రేవంత్ రెడ్డి గారి బర్త్డే వైపున రాష్ట్రంలోనే ఒక మంచి కార్యక్రమం, ఉన్నత కార్యక్రమం చేపట్టాలని తలంపుతో ఈ రోజు సత్తుపల్లిలో కూడా ఆటోతో దాదాపు 1000 ఆటోలతో పెద్ద ర్యాలీ చేయడం జరిగింది. అలాగే మన కల్లూరులో కూడా ఆటోతో ర్యాలీ చేయడం జరిగింది. ఎందుకంటే మీ సాధక బాధకాలు అర్థం చేసుకొని మీకు మా వంతు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు రేవంత్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా మీకు మా వంతుగా ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వదలుచుకున్నాం. అలాగే రేవంత్ రెడ్డి గారు ఒక జెడ్పీ స్థాయి నుంచి ఈ రోజు ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగారంటే ఆయన వెనకాలన్న సపోర్టు, ఆయన పెద్ద కష్టం, ప్రజలతో ఆయన మైకమైన తీర్పు, ఎవరెళ్ళినా సరే అన్నదమ్ములాగా పలకరించే తత్వం. కాంగ్రెస్ లో చేరిన తర్వాత నిస్తేజంగా ఉన్న కాంగ్రెస్ ని ఈరోజు ఉత్తేజంగా లేపి మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావడానికి ముఖ్య కారణమైనటువంటి మన రేవంత్ రెడ్డి గారికి అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం sir. Happy birthday, happy birthday. ముఖ్యంగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలలో మనం చూస్తూనే ఉన్నాం. మొదటి పథకం ఉచిత బస్సు. మన లేడీస్ అంతా కూడా బస్సులో ఉచితంగా ప్రయాణిస్తున్నారు. అలాగే ఏదైతే పేదవాళ్ళకి కరెంటు కట్టుకోవడానికి ఇబ్బంది వస్తుందని చెప్పి దాన్ని 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ చేశారు. ఇందులో 200 కరెంటు ఎవరికి ఫ్రీ వస్తుంది సార్? చేతులు ఎత్తండి. ఎంతమందికి? ఎవరైనా నిజంగా అర్హులుంటే కాకపోతే మా లేడీస్ చెప్పకండి, ఖచ్చితంగా 31,500 మందికి ఈ రోజు రుణమాఫీ జరిగింది. ఏదైతే మన ప్రియతమ నాయకులు ఏదైతే తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, శ్రీనివాసరెడ్డి గారు కానీ, భట్టి గారు కానీ చెప్పినట్టు ఈ డిసెంబర్ లోగా ఖచ్చితంగా 2 లక్షలు ఉన్న రుణమాఫీ రైతులందరూ కూడా జరిగి తీరుతుందని చెప్పి మీకు మేము హామీ ఇస్తున్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, ఖచ్చితంగా ఇది రైతు ప్రభుత్వం, రైతులు ఇబ్బంది పడకుండా, రైతులకు ఎలాంటి ఆటంకం కలగకుండా 2 లక్షల రూపాయలు వేసే బాధ్యత రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుందని చెప్పి మేము పూర్తిగా నమ్ముతున్నాం. మీకు మేము భరోసా ఇస్తున్నాం. రాబోయే కాలంలో 1-2 నెలల్లో మనకి ఇందిరమ్మ ఇళ్ళు రాబోతున్నాయి. ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఇళ్ళన్నీ కూడా వస్తాయి. అలాగే మన శ్రీనివాసరెడ్డి గారు గృహ నిర్మాణ శాఖ మార్చులు, అలాగే రెవెన్యూ మినిస్టర్ కాబట్టి మనకి ఇంకా 3,500 కాకుండా 1000 నుంచి 1500 ఇవ్వమని చెప్పి మన శ్రీనివాసరెడ్డి గారిని కోరడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాలలో ప్రతి పేదవాడికి ఖచ్చితంగా ఇల్లు మంజూరు అయ్యే విధంగా మీకు కృషి చేస్తామని చెప్తున్నాం. ఏది చేసినా సరే మేము సత్తుపల్లి కాన్స్టిట్యున్సీకి అభివృద్ధి చేయడానికి ఉన్నాం తప్ప ఎలాంటి దోపిడీకి కానీ నిస్వార్థంగా పనిచేస్తాం. ప్రజలకు అవసరమైన 24 అవర్స్ మా ఇంటి తలుపు తెరిచే ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు. మీకు ఎప్పుడు మేము రెస్పాన్సిబిలిటీ ఉంటాం. మీరు మా మీద అభిమానంతో ఎంత ఒత్తిళ్లున్నా, ఎంత కఠినమైన సీటో మనందరికీ తెలుసు. అయినా సరే మమ్మల్ని అత్యధిక మెజార్టీతో 20,000 మెజార్టీతో మీరందరూ గెలిపించి ఈ రోజుగా ఎమ్మెల్యేగా ఇక్కడ కూర్చోబెట్టారు. ఒక మహిళను చూడకుండా ఎవరైతే సేవ చేస్తారో, ఎవరొస్తే మనకు మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో ఒక 15 సంవత్సరాలు ఏకనాటం చేసిన నాయకుడిని ఈ రోజు ఒక మహిళ చేతిలో ఓడిపోయే విధంగా మీరందరూ ఓట్లు వేసి గెలిపించినందుకు మీ అందరూ కూడా తలసి వచ్చి పాదాభివందనం చేస్తున్నాను. మీ అభిమానం, మీ ప్రేమ, మీ ఆప్యాయత ఎప్పుడు ఇలాగే ఉంచుకుంటామని, దాన్ని ఎప్పుడు వమ్ము చేయమని, ఎప్పుడు పేద ప్రజలకు అండగా ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఏ అవసరం ఉన్నా సరే, ఏ కష్టం ఉన్నా సరే మీకు మేము తోడుంటామని చెప్పి భరోసా ఇస్తూ, మీకు ఏదున్నా సరే మా ఫోన్ నెంబర్ అంటే మీరు ఎప్పుడు చేసినా సరే మీ కష్టాన్ని తీర్చడానికి మేము ముందుంటామని చెప్పి హామీ ఇస్తూ, ఈరోజు ఆటో వర్కర్స్కి మనం దాదాపు 1000 కిట్లు ఇక్కడ ఇవ్వడం వేసుకున్నాం. ఆటో వర్కర్లు కూడా ప్రతి ఆటోకి ఒక్కొక్కటి కిట్ ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా అందరూ కూడా సమానంగా తీసుకుని వెళ్ళండి ఎవరికి వాళ్ళు. ముఖ్యంగా మళ్ళీ ఒక్కసారి మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు జన్మదిన సందర్భంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎంత లేట్ అయినా సరే మా మీద అభిమానంతో, కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో, రేవంత్ రెడ్డి గారి అభిమానంతో మీరంతా కూడా వెయిట్ చేసినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొక్కసారి హృదయపూర్వకంగా తెలియజేస్తూ, మరొక్కసారి జై రేవంత్.